పూర్వం కాశీనగరంలో రాత్రిపూట ఒక ఆయన రోడ్డు పైన నడుస్తూ ఉండగా ఆయన దగ్గరికి ఒక దొంగ వచ్చి, ఓ ముసలాయన, నీ దగ్గర ఉన్న ధనాన్ని మొత్తం నాకు ఇచ్చేసేయ్, లేకపోతే నేను నిన్ను చంపేస్తాను అని బెదిరిస్తాడు. దానికి ఆ పెద్దాయన, బాబు, నీకు ఇవ్వడానికి నా దగ్గర ధనమేమీ లేదు, కానీ పుణ్యం మాత్రమే ఉంది అని అంటాడు. దానికి ఆ దొంగ, పుణ్యమా, దాన్నేం చేసుకోగలం, అమ్మగలమా లేకపోతే తినగలమా అని అంటాడు. దానికి ఆ పెద్దాయన, నిజమే బాబు, దాన్ని అమ్మలేము తినలేము, కానీ అదే నన్ను రక్షిస్తుంది, కానీ నువ్వు చేసే పాపమే నిన్ను నాశనం చేస్తుంది అని అంటాడు. దానికి ఆ దొంగ ఆలోచనలో పడి కంటి నిండా నీరు పెట్టుకుని, నిజమే పెద్దాయన నువ్వు చెప్పేది అని అక్కడి నుండి వెళ్ళిపోతూ, ఈ రోజు నుండి నేను ఇంకా దొంగతనాలు మానేస్తున్నాను అని అనుకుంటాడు. ఇలాంటి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.